ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం షార్ట్ వీడియోల్లో ఏ దేవుడికి ఏ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి, ఏ పత్రాన్ని సమర్పించడం వల్ల ఎటువంటి పనులు అవుతాయో తెలుసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మరవము, దీన్ని మరుగు పత్రం అంటారు. ఈ పత్రాన్ని దేవుడికి సమర్పించడం వల్ల కలిగే ఫలితాలు చెప్తాను. మీకు ఎవరికైనా సరే ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగంలో స్థిరత్వం లేదు. కొంతమంది ఎన్ని సంవత్సరాలు పనిచేసినా గవర్నమెంట్ ఉద్యోగం పర్మనెంట్ కాదు. ప్రైవేట్ కంపెనీలో కూడా కొన్ని కంపెనీల్లో పర్మనెంట్గా ఉద్యోగం చేయరు. మీరు ఎప్పుడైనా సరే మీ ఇష్టదైవానికి ఈ మరవాన్ని సమర్పిస్తూ పూజ చేస్తే ఉద్యోగం గ్యారంటీగా పర్మనెంట్ అవుతుంది. ఇది రెగ్యులర్గా చేయాలి. అలాగే మీకు పెళ్లి కాలేదు, పెళ్లి కాని వారు ఆడవారైనా మగవారైనా సరే గణపతికి ఈ మరుగుపత్రం సమర్పించి దానితో పూజ చేసి నైవేద్యంగా బెల్లం పెట్టి ఎవరైతే పూజ చేస్తారో వారికి వెంటనే వివాహం అవుతుంది. అలాగే మీకు విపరీతమైన సమస్యలు ఉన్నాయి, ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయి, ఇలా బాధపడేవారు ఈ మరుగుపత్రంతో అంటే మరవంతో పూజ చేస్తే వారికి అన్ని సమస్యలు దూరం అవుతాయి. మీకు మీ ఇష్టదైవానికి సంబంధించి ఏ దేవుడికైనా సరే పూజ చేయవచ్చు. నెక్స్ట్ వీడియోలో మరొక పత్రం గురించి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మంది మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి మీ లైక్ ఎన్ని లైక్ చేస్తారో అంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.